ఓం శ్రీమాత్రే నమః. అమ్మవారి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. మీరు ప్రశ్న అడగండి, నేను జవాబు చెప్తాను. మీరు సూపర్ చాట్ చేయండి. 100 రూపాయలు వేస్తే 2 ప్రశ్నలు అడగండి, 50 రూపాయలు వేస్తే ఒక ప్రశ్న అడగండి. ఇలా ఉందండి ఇప్పుడు యూట్యూబ్లో లైవ్ల పరిస్థితి. ఎంత దారుణంగా ఉందంటే, మీరు డబ్బులు వేయండి, మీ ప్రశ్నకు మేము చెప్పేస్తాం, జాతకాలు చెప్పేస్తాం. ఎలా చెప్తారండి మీరు జాతకాలు? ఏం నేర్చుకున్నారు మీరు? ఓన్లీ పెద్ద పెద్ద బొట్లు పెట్టేసుకుని, ఊరికే నామాలు పెట్టేసుకుని, మొహం అంతా పసుపు పూసేసుకుని, తలనిండా పువ్వులు పెట్టేసుకుని కూర్చుంటే జాతకాలు చెప్పేస్తారా? సరే చెప్పేశారని అనుకుందాం. ఎవ్వరికి ఎప్పుడు ఏది ఎలా జరగాలనేది ఆ పైవాడు నిర్ణయిస్తాడు. మీరు ఎలా మార్చేస్తారు? ఓకే, వాళ్ళు ఏదో చెప్తున్నారు, వాళ్ళు మార్చేసేలా ఉంటే వాళ్ళ జాతకం వాళ్ళే మార్చుకుంటారు, మీ జాతకాలు ఎలా మారుస్తారు? సరే వాళ్ళు ఏదో చెప్పారనుకోవచ్చు. ఈ జనాలు ఏంటండి, నాకు నిజంగా ఆ లైవ్లు చూసినప్పుడు చిర్రెత్తుకొస్తుంది అనమాట. ఏంటి ఇంత అమాయకంగా ఉన్నారా జనాలు, ఎంత పిచ్చిగా ఉన్నారా, ఎంత పిచ్చితనంలో ఉన్నారా, ఇంత ఎడ్యుకేటెడ్ అయ్యి కూడా ఇలా ఎందుకు మారిపోతున్నారు మనుషులు అని చెప్పేసి. ఒకప్పుడు ఎప్పుడో అంటే అప్పుడు పెద్దవాళ్ళు, వాళ్ళకి ఏమీ తెలియదు, అమాయకత్వంలో ఉండేవారు, చదువు లేదు, సంచి లేదు, ఎడ్యుకేషన్ లేదు. ఇప్పుడున్నంత ఏమంటారు ఈ సోషల్ మీడియా, ఈ మాధ్యమాలన్నీ వాళ్ళకి తెలియదు, ఎంత అవేర్నెస్ కూడా లేదు. ఎక్కడన్నా ఏదైనా జరిగిందంటే ఎక్కడో ఏదో జరిగిందంట అని ఎవరైనా నాలాంటి వాళ్ళు చెప్తే వింతగా కూర్చుని 10 మంది కూర్చుని వినేవాళ్ళు అనమాట. ఇప్పుడు అలా కాదు కదా, ప్రతీదీ మన అరచేతిలోకి వచ్చేస్తుంది. అక్కడ అలా జరిగిందంటే, ఇక్కడ ఇలా జరిగిందంటే, అక్కడ ఆ మోసం జరిగిందంటే, ఇక్కడ ఈ మోసం జరిగిందంటే, అన్నీ ఎప్పటికప్పుడు తెలిసిపోతూనే ఉంటున్నాయి కదా. అయినా సరే ఇంత పిచ్చిగా ఒక లైవ్లోకి వచ్చేసి నేను మీ జాతకం చెప్పేస్తాను, నేను మీ జాతకం మార్చేస్తాను, నాకు డబ్బులు వేసేయండి అంటే మీకు ఎంత డబ్బులు ఎక్కువైపోతే మాత్రం ఎందుకయ్యా అలాంటి పిచ్చిలో పడతా ఉంటారో? ఉండొచ్చు, ఆ టైంకి కష్టం ఉండి ఉండొచ్చు. నిజంగా అంత కష్టం ఉన్న వాళ్ళైతే మొబైల్ ఆన్ చేసి అలాంటి లైవ్లు చూడరు అనుకోండి. అది కూడా ఒక లాజిక్ ఆలోచిస్తే టైంపాస్కి ఏదో చూస్తూ ఉంటారు. అది మరి నిజంగా అంత కష్టం ఉండి అంత బాధలో ఉన్న వాళ్ళైతే అలాంటి లైవ్లు చూడరు. ఒకవేళ లైవ్లు చూసినా అలాగా ఈ రియాక్ట్ అవ్వరు. ఏదైనా కానీ కష్టం అనేది మానవ సహజం. కష్ట సుఖాలు, సుఖ దుఃఖాలు, ఇదన్నీ చీకటి వెలుగులు మానవ సహజం. ఇప్పుడు పగలు ఎలా అయిందో అలాగే రాత్రి కూడా అవుతుంది. అలాంటి దానికి ఇలాంటి లైవ్ల్లో ఇలాంటి క్వశ్చన్లు అడగడం, మీ డబ్బులు వేస్ట్ చేసుకుని మరీ అంత పిచ్చిగా ఉండకండి అయ్యా బాబు. ఆ పిచ్చితనాన్ని కొంచెం తగ్గించుకోండి. చాలా ఇది అనిపిస్తుంది అనమాట నాకు అలాంటి వీడియోస్ చూసినప్పుడు. ఇది ఎక్కడ గొడవరా నాయన. నిన్నే చూసాను నేను, ఒక ఆమె అయితే ప్రశ్న అడుగుతున్నారు, ఇలా అంటుంది, అలా అంటే చెప్పేస్తుంది. మరి ఎలా అంటే ఏం కనిపిస్తుందో, మరి ఏం తెలుస్తుందో నాకు అర్థం కావట్లేదు. మరి ఆమె చెప్తుంది ఓకే, ఆవిడ ఏదో మాయ చేస్తుంది, ఆవిడ అదే బిజినెస్లో ఉంది కాబట్టి. మీకేమైంది, మీరు ఎందుకు అలా మోసపోతున్నారు?
నిజంగా నేను జాతకాలు చెప్పించుకోవడం అనేసి, అలాగే మాకు ఈ సంవత్సరం ఎలా ఉంది, ఈ సంవత్సరం నాకు అసలు బాగాలేదని చూపించుకునే వాళ్ళు ఉంటుంటారు కదా. చిర్రెత్తుకు వస్తుంది అనమాట నాకు. చూపించుకుని ఏం చేస్తాం చెప్పండి. ఆ టైంని భగవన్నామస్మరణలో గడపండి. ఎంతో కొంత ఖచ్చితంగా ప్రశాంతత వస్తుంది. మీ సమస్యకి త్వరలోనే, అతి త్వరలోనే పరిష్కారం కూడా ఆ భగవంతుడే చూపిస్తాడు తప్ప వీళ్ళు ఎవరో కాదండి. మీకు టైం ఉంటే ఆ టైంని భగవన్నామస్మరణ చేసుకోవడానికి కేటాయించుకోండి. మీ ఇష్టదైవం ఏదైనా కావచ్చు, అది శ్రీమాత్రే నమః అనండి, జై శ్రీరామ్ అనుకోండి, జై బజరంగబలి అనుకోండి, ఓం నమశివాయ అనుకోండి, ఓం నమో నారాయణ అనుకోండి, ఓం నమో భగవతే వాసుదేవ అనుకోండి. ఇలా ఏదైనా భగవన్నామస్మరణ అనేది చేసుకుంటూ ఉండండి తప్ప ఇలా టైం వేస్ట్ చేసుకోకండి, డబ్బులు వేస్ట్ చేసుకోకండి. ఇప్పుడు జస్ట్ ఇప్పుడు ఇలాగే ఉన్నాను, కాసేపటికి ఏ తలనొప్పో కాలు నొప్పో ఏదో కడుపు నొప్పో ఏదో వచ్చిందని అనుకున్నా. వచ్చిన వెంటనే అమ్మోయ్ బాబోయ్ అనేదాన్ని ఇదివరకు. ఇప్పుడు అలా కాదు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ అమ్మోయ్ బాబోయ్ అనే ఆ మాట్లాడేదాన్ని ఆ భగవన్ నామస్మరణ చేసుకోండి. ఆ భగవంతుడే అంతా సరిచేస్తాడు. ఎవ్వరూ ఏం చేయలేరండి ఆ దేవుడు తప్ప. అందుకే మీ ఇష్టదైవాన్ని, మీ ఏ దేవుడి ఇష్టమైతే ఆ దేవుడిని స్మరించుకోండి. తప్పకుండా మీకు మేలైతే జరుగుతుంది. ఎలాంటి పిచ్చి పిచ్చి నమ్మకాల్లో పడిపోయి, ఎలా పిచ్చి పిచ్చి జాతకాల దీంట్లో పడిపోయి డబ్బులు, మీ టైము అస్సలు వేస్ట్ చేసుకోవద్దు. టైం ఉంటే భగవన్నామస్మరణకే కేటాయించుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, భగవన్నామస్మరణ వల్ల మనిషికి ఒక ధైర్యం, ఒక ప్రశాంతత, ఒక ఏమైనా ఏది కావాలన్నా దేవుడి దగ్గర నుంచే వస్తుందండి. ఈ మనుషులు ఎవ్వరూ ఏం చేయలేరు. ఏమన్నా మనకి వాళ్ళు చేయగలిగితే వాళ్ళకి వాళ్ళే చేసుకోవచ్చు. ఇలా కూర్చుని 100 వేయండి, 200 వేయండి, మీ జాతకం చెప్తానని అడుక్కోవాల్సిన పరిస్థితి లేదు. అర్థమవుతుందా? ప్లీజ్ అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మారండి, మారండి. అంత అమాయకత్వం ఏంటి? ఇదే కాదు, ఇది అప్పుడప్పుడు నాకు ఎప్పటి నుంచి వీడియో చేయాలని, ఎప్పుడు వామన్ రావు కాదు వాళ్ళు ఎవరో ఇద్దరు కూతుళ్ళని నోట్లో రాగి చెంబులు పెట్టి డంబెల్తో తల పగలగొట్టి చంపేసుకున్నారు చూడండి ఇద్దరు ఆడపిల్లల్ని. మళ్ళీ వాళ్ళు బతికొచ్చి చేస్తారని. ఫుల్లీ ఎడ్యుకేటెడ్ వాళ్ళు, జాబ్స్ చేసేవాళ్ళు, పిల్లలు కూడా పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళే. అలాంటి వాళ్ళు కూడా ఇలాంటి నమ్మకాల్లో పడిపోతున్నారంటే చెప్పేవాళ్ళు ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారంటే అంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారా, లేదంటే ఇంత ఎడ్యుకేషన్ ఉండి కూడా ఇంత మూర్ఖత్వంలో వీళ్ళు బతుకుతున్నారా? అర్థం కావట్లేదు. ప్లీజ్ అర్థం చేసుకోండి, అదంతా మూర్ఖత్వం, వాటి వల్ల ఏమీ కాదు. భగవన్నామస్మరణ చేసుకోండి, ఎంతో కొంత స్వాంతన అయితే లభిస్తుంది. కష్టాలు అనేది మానవ సహజం. ఈరోజు ఏదో కష్టం వస్తుందా, ఈరోజు చాలా బాధపడిపోతాం, నాకే ఎందుకు ఇంత కష్టం వచ్చిందని చెప్పేసి. ఇప్పుడు ఉదయం నేను వీడియో చేసేది ఉదయం టైము, అదే సాయంత్రానికి కొంచెం కూల్ అవుతాం, రేపటికి ఇంకాస్త కూల్ అవుతాం, ఎల్లుండికి ఓకే ఏదోలాగా దీన్ని ఫేస్ చేయాలి, తప్పదు కదా. మనం ఏడ్చేసి బెంబేలెత్తిపోయి గోల పెట్టేసి ఇదైపోయినంత మాత్రం సమస్య పారిపోదు. కాకపోతే మనల్ని మనమే రీస్టార్ట్ చేసుకోవాలి, మనకు మనమే సర్ది చెప్పుకోవాలి, మనకు మనమే ఏం చెయ్యాలా అనే దిశగా ఆలోచించాలి తప్ప ఈ జాతకాలు పట్టుకుని వాళ్ళని పట్టుకుని వీళ్ళని పట్టుకుని ఇలాంటివి మాత్రం చేయమాకండి. లేకపోతే వారాలు చేయండి, యజ్ఞాలు చేయండి, హోమాలు చేయండి అంటే చేయండి. అది చెప్పాను కదా, అది మనకి పూజ అనేది కానీ ఏది చేసినా భగవంతుడికి సంబంధించి ఏది చేసినా మానసిక ప్రశాంతత అయితే ఖచ్చితంగా కలుగుతుంది, ఎంతో కొంత మేలు కూడా కలుగుతుంది. కాబట్టి ఆ దిశగా చేయండి. కానీ ఇలా లైవ్లోకి వచ్చేసి వాళ్ళు ఎవరో తెలియదు, ఏంటో తెలియదు, వాళ్ళు పుట్టు పూర్వోత్తరాలు ఏంటో తెలియదు, వాళ్ళు ఏం నేర్చుకున్నారో తెలియదు, ఏమీ తెలియకుండా లైవ్లో వచ్చి కూర్చుని నేను మీ జాతకం చెప్పేస్తాను, నేను అలా చెప్పేస్తానంటే అలాంటి పిచ్చి పిచ్చి నమ్మకాల్లో మాత్రం పడమాకండి. దాని గురించి ఈ వీడియో కనుక మీకు నచ్చితే, పూర్తిగా చూసి మీకు నచ్చితే, నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. ఓకేనా? Bye bye.